మీకు తెలుసా, అమేజింగ్ ఫ్యాక్ట్స్ వారు బైబిల్ కాలేజెస్ కూడా నిర్వహిస్తున్నారు. మీరు ఇంట్లో ఉండి చదువుకొనవచ్చును. ఇవి 27 అద్భుతమైనటువంటి పుస్తకాలతో కూడినవి. వీటి ద్వారా దేవుని యొక్క వాక్యాన్ని మీరు చదువుకొనవచ్చును. ఇవి ఇంగ్లీష్, హిందీ, తమిళ్ అండ్ Telugu లో కూడా ఉన్నాయి. ఈ బైబిల్ చదువుకోవడం కోసం ఇప్పుడే మీరు మీ పేర్లు నమోదు చేసుకోండి. biblestudy.aftv.in ఈ రోజే మీ పేర్లు నమోదు చేసుకోండి.
దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియులారా, ఈ అంత్యకాల త్రిదూత వర్తమాన కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా మీకందరికీ ఆహ్వానిస్తూ ఉన్నాం. గడిచిన వారములలో మరి పరిశుద్ధాత్మ దేవుడు మనతో మా అనేక విషయాలు మాట్లాడుతూ ఉన్నాడు. తెలిసిన విషయమైన దాంట్లో ప్రాముఖ్యమైన ఘట్టాలను మరి అంత్యకాలంలో జరగబోయే ఆ 7 తెగుల నుంచి ఏ రీతిగా మనం విముక్తి పొందాలో ఆ అంశభాగం నుంచి మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. రాబోయే ప్రభు రెండో రాకడకు ముందు ఈ లోకంలో రాబోయే 7 తెగుళ్ళు చాలా భయంకరంగా ఉంటుంది. అది ఆ 7 తెగుళ్ళు ఈ భూలోక ప్రజలందరికీ రాబోతుంది. ఒక రాష్ట్రానికో, ఒక దేశానికో, ఒక ప్రాంతానికి కాదు సుమా, భూలోక ప్రజలందరికీ కూడా రాబోతుంది. ఈ తెగులుకును మరి ఐగుప్తు దేశంలో ఇశ్రాయేలు ప్రజలు ఉన్నారే, అక్కడ కూడా దేవుడు 10 తెగుళ్ళను పంపించాడు. 10, 7 ఇవి రెండు కూడా ఈ యొక్క అంశభాగంలో రాబోయే రోజుల వారాల్లో మనము ఈ తెగులు గురించి అనేక విషయాలు మనం తెలుసుకోబోతూ ఉన్నాం. ఇవి రెండు కూడా అవినాభావ సంబంధం ఉన్నది. ఆ తెగులుకును వచ్చే తెగులుకును. అక్కడ ఏ రీతిగా తప్పించబడ్డారు, ఇక్కడ ఏ రీతిగా విమోచించబడతారు, విముక్తి చెందుతారు అన్న విషయాలను మనం ధ్యానించబోతున్నాం. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోక తండ్రి, పరిశుద్ధుడైన మా ప్రభువా, మీకు వందనాలు. ఇదిగో ఈ కడవరి తిరుగుతూ వర్తమానం ద్వారా ప్రభువా మాతో మీరు మాట్లాడుతున్నందుకు మీకు స్తోత్రములు. ఎంచుకున్న అంశ భాగము మరి రాబోయే 7 తెగుళ్ళ నుంచి, ఆ భయంకరమైన తెగుళ్ళ నుంచి మేము ఏ రీతిగా కాపాడబడాలో ప్రభువా, ఏ రీతిగా మీ చేత విమోచించబడాలో, ఏ రీతిగా మీ చేత మేము భద్రపరచబడాలో మాకు సహాయం చేయండి. అలాగనే వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించండి. నిలబడి ఉన్న నేను వట్టివాడిని, మట్టివాడిని. నా నోరు మీ బోరగా మీరు మాట్లాడమని, నా స్వరాన్ని మీరు ముట్టమని, ఈ కార్యక్రమం షూటింగ్, ఎడిటింగ్, టెలికాస్ట్ చేస్తున్న బిడ్డ దాతలను దీవించమని ప్రభు పేరట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ప్రియమైన వారులారా, అవును, రెండవ రాకడకు ముందు ఈ లోకములో జీవిస్తున్న భూనివాసులందరికీ ఈ 7 తెగుళ్ళు సంభవింపనై ఉన్నవి. ఇవి చాలా భయంకరంగా ఉంటుంది సుమా. అవును, చాలా భయంకరంగా ఉంటుంది. కానీ ఈ సన్నివేశానికి ఐగుప్తు దేశంలో ఇశ్రాయేలు ప్రజలు ఉన్నప్పుడు ఐగుప్తులో దేవుడు 10 తెగుళ్ళు, భయంకరమైన 10 తెగుళ్ళు పంపించాడు. అవి ధ్యానం చేస్తున్నాం మనం, ధ్యానం చేయబోతున్నాం మనం. కనుక మీరు వారం వారం ఈ వాక్యము తప్పకుండా మీరు టీవీలో టెలికాస్ట్ అయినప్పుడు మీరు వినాలి. ఒకవేళ ఆ సమయంలో కరెంట్ లేకనో మీకు సమయం లేకనో వినకపోయిన పక్షంలో మా YouTube channel the light of prophecy India, మళ్ళీ యూట్యూబ్ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. టీవీలో అయిపోగానే మళ్ళీ మేము యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాము. తప్పకుండా మీరు 1వ భాగం, 2వ భాగం, 3వ భాగం, 4వ భాగం, 5వ భాగం, 6వ భాగం, ఎన్ని భాగాలు అవుతాయో తెలియదు. లాస్ట్ మరి ఎంపీ కొరకు అనేకమైన సంఘాలు 24 భాగాలు వచ్చింది. 24 పార్ట్ దాదాపుగా 6 నెలలు అయ్యే వచ్చింది. కనుక దేవుని యొక్క ప్రజలంటే నీవు నేను మనము ఈ కడవరి వర్తమానములు మనం ధ్యానము చేసి విని గ్రహించి దేవునికి మరి ఎక్కువగా ఆయన మనం ఘనపరచు స్తుతించు వారమై ఉండాలి. అవును ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ సమయంలో మనకి ఐగుప్తు దేశంలో ఇశ్రాయేలు ప్రజలు నడిపించడానికి దేవుడు తన యొక్క సేవకులను లేక నాయకులను ఏర్పాటు చేసుకున్నారు. వారిలో అహరోను, మోసే ఇద్దరు కూడా అన్నాదమ్ములు, ఇద్దరు కూడా అన్నాదమ్ములు. ఇద్దరిని దేవుడు పరో దగ్గర పంపించాడు. పరో దగ్గర వెళ్ళి మేము దేవుని యొక్క రాయబారులమని చెప్తున్నాడు. మీరా ఒకరు బానిస, ఒకడేమో మిద్యాను అరణ్యములో పశువుల కాపరి, ఒకరేమో పశువులు మేసుకునేవాడు, ఒకరేమో బానిస. మీరా అని హేళన చేస్తూ దేవుని గురించి కూడా హేళనగా మాట్లాడారు. వీళ్ళు చెప్తున్నారు, రాజుగారు చెప్తున్నాడు, ఎందుకు పంపించాలి మీకు అంటే మేము మా దేవునికి ఆరాధన చేసుకోవాలి. బైబిల్లో ఆరాధన ఎంత ప్రాముఖ్యమో మీకు తెలుసా? అవును, దేవుడు పరలోకమును చేశాడు, భూలోకమును చేశాడు, ఇతర లోకాలను చేశాడు దేవుడు. ఆయన సృష్టికర్త. ఆయన పరలోకమును చేసినప్పుడు కోట్లాను కోట్ల దేవదూతలను చేశాడు. ఆ దేవదూతలు రాత్రి పగలు ఎల్లప్పుడూ, అక్కడ రాత్రే ఉండదండి, అక్కడ ఎప్పుడు పగులే. ఎల్లప్పుడూ ఆ దేవాదేవునికి ఆ కోట్లాను కోట్ల దేవదూతలు పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని ఎల్లప్పుడూ కూడా ఆయన స్తుతిస్తూ ఉంటాయి.
గాన ప్రతిగానములు చేస్తూనే ఉంటాయి. అక్కడ ఎల్లప్పుడూ దేవుడు ఆరాధించబడుతూ ఉంటాడు. ఎందుకు? ఆయన సృష్టికర్త. మనము దేవుని చేత సృష్టించబడిన వాళ్ళము కనుక దేవుని చేత సృష్టించబడిన మనము ఆ సృష్టికర్త దేవునికి మనము ఆరాధన, స్తుతి ఆరాధన చెయ్యాలి. అలాగే దేవుడు భూలోకమును చేశాడు. భూలోకమును చేసినప్పుడు కూడా దేవుడు మనిషిని చేసినప్పుడు మీరు కూడా నేను 6 రోజుల్లో ఆకాశాన్ని చేశాను, భూమిని చేశాను, సముద్రము చేశాను, జలధారలు చేశాను, పక్షులు చేశాను, అన్నిటినీ చేశాను. చేసి 7వ దినమున నేను విశ్రమించాను. ఆ 7వ దినమున ఆశీర్వదించి పరిశుద్ధపరిచాను. మీరు కూడా 6 దినములు కష్టపడి మీ పనింతా చేసుకోండి. 7వ దినమున నన్ను జ్ఞాపకమును చేసుకుని సృష్టికర్త దేవునికి ఆరాధన చేయమని చెప్పాడు. మనము ఆయన ఆరాధన దేవుడు అడుగుతున్నాడు, కోరుతున్నాడంటే ఆయన దగ్గర న్యాయం ఉన్నది. ఎందుకంటే ఆయన మనల్ని చేశాడు. నేల మట్టిని తీసి, ఆ మట్టిని తీసి మనిషిని చేసి, తన పొలుగు చొప్పున నరుని చేసి, నాసికారంధ్రములో జీవాయును ఊదగా నరుడు జీవాత్మ అయ్యాడు. మనిషి బ్రతికే ప్రాణి అయ్యాడు. ఆయన మనల్ని చేశాడు కాబట్టి మనం ఆయన స్తుతించాలి, ఆయన ఘనపరచాలి, అది న్యాయము. కానీ ఆ కోట్లాను కోట్ల దేవదూతల్లో, పరలోకంలో దేవదూతలు లూసిఫర్ అనే దేవదూత, వాడు పరలోకం నుంచి మరి దేవుని చేత దేవునిలాగా ఆరాధించబడాలనుకున్నాడు. దేవుని సింహాసనం పైన తన సింహాసనం ఉండాలనుకున్నాడు. దేవుని చేత అతను దేవునిలాగానే అతను మయంపరచబడాలనుకున్నాడు, ఆరాధించబడాలనుకున్నాడు, దేవుని స్థానాన్ని తన స్థానంగా తీసుకోవాలనుకున్నాడు. కానీ అక్కడ అవకాశం కుదరలేదు. దేవుడు నెట్టివేసి త్రోసివేసి కిందకు పడేశాడు. వాడితో పాటు 1/3 వంతు చెడిపోయిన దేవదూతలు అందరినీ కూడా కిందకు పడేశాడు. అయితే ప్రియమైన వారలారా, ఆ పరలోకం ఖాళీ అయిపోయింది. ఖాళీ అయిపోయిన పరలోకాన్ని మరలా మనల్ని తీసుకొని వెళ్ళటానికి దేవుడు మనుషులను చేశాడు. మనకి చెప్తున్నాడు, మీరు కూడా 6 రోజులు కష్టపడి మీ పనంతా చేసుకొని 7వ దినమున ఆరాధన చేయండి. ఇప్పుడు మోసే అహరోను ఫరోకు ఏం చెప్తున్నారు? మేము మా దేవునికి ఆరాధన చేసుకుంటాం, మమ్మల్ని పంపించు, మమ్మల్ని ఐగుప్తు నుంచి కానానుకు పంపించు. మేము వెళ్ళి ఈ మధ్యలో అరణ్యం ఉంటుంది కదా, ఐగుప్తు నుంచి కానానుకు రావాలంటే మధ్యలో ఎడారి అడవి ప్రాంతం ఉంది. ఆ అడవి ప్రాంతంలో వెళ్ళి, అడవిలో వెళ్ళి మేము దేవునికి ఆరాధన చేసుకుంటాం అని చెప్తున్నాడు. ప్రియమైన వారలారా, ఆరాధన ఎంత ప్రాముఖ్యమైందో, దేవునికి ఘనపరచడం ఎంత ప్రాముఖ్యమైందో మన వాక్యములను చూస్తున్నాం. ఆ గొప్ప దేవుని కార్యాలను మనం చూస్తూ ఉన్నాం.
ఒకరోజు యేసు ప్రభు వారు ఆ 40 రోజులు ఉపవాసం ఉన్నప్పుడు ఈ అపవాది యేసు ప్రభు దగ్గరకు వచ్చి, ఈ లోకరాజ్యాలన్నీ చూడు, నీకు ఇచ్చేస్తా, నువ్వు నన్ను ఆరాధన చేయి, మ్రొక్కు. మ్రొక్కమంటే ఆరాధన చేయటం, నమస్కారం చేయటం అంటే ఆరాధన చేయటం. నన్ను నువ్వు మ్రొక్కు అని చెప్తాడు. కానీ అక్కడ వాక్యం చెబుతుంది, నీ దేవుడైన యెహోవాకు తప్ప ఇంకెవరికి మ్రొక్కకూడదని బైబిల్లో రాయబడి ఉంది కదా అని చెప్పినప్పుడు వారు పారిపోతాడు. కనుక ఈరోజు సాతానుడు అనేకులకు వాక్యం అర్థము కాకుండా వాక్యమునకు మార్చి గలిబిలి చేసి, ఇలా సంఘములో వాక్యమును గలిబిలి చేసి అసత్యములోకి వాక్యం నుంచి తప్పిస్తూ ఉన్నాడు. కనుక వీళ్ళు వాక్యము సరైన రీతిలో అర్థము కాకపోవటం వల్ల వీళ్ళు వాక్యం నుంచి తప్పించబడుతున్నారు, వాక్యం నుంచి వాళ్ళు మోసగించబడుతున్నారు, వాక్యం నుంచి వాళ్ళు వేరైపోతూ ఉన్నారు, దేవుని కూడా వేరైపోతున్నారు. వారు దేవుళ్ళు ఉన్నామని చెప్పుకుంటున్నారు కానీ వేరైపోతున్నారు. కనుక బైబిల్ ఆరాధన ఏంటో మీరు తెలుసుకోవాలి, సృష్టికర్త ఆరాధన ఏంటో మీరు తెలుసుకోవాలి, మనం తెలుసుకోవాలి. ఆ సృష్టికర్త ఆరాధన జ్ఞాపకార్థమే ఏడో దిన విశ్రాంతి దినము. తెలుసుకోండి. బైబిల్లో దేవుడు ఎంత చక్కగా చెప్పాడంటే, ఇశ్రాయేలు ప్రజలు బబులోను దేశంలో బానిసలుగా మరలా వీళ్ళు 70 సంవత్సరాలు వెళ్ళిపోయారు. కారణం కూడా అదే, ఆ సబ్బాతు ఏడో దిన విశ్రాంతి దినం ఆయన ఆజ్ఞలను గైకొనపోవటం వల్ల. అందుకనే ఎందుకు పంపించాలంటే, మేము ఆరాధన చేసుకోవటానికి పంపించాలంటే, ఫరో ఎంత హేళనగా మాట్లాడుతున్నాడో తెలుసా? మా దేవుడు మమ్మల్ని పంపించాడు, సృష్టికర్త దేవుడు పంపించాడంటే అతను ఏం మాట్లాడుతున్నాడో చూద్దాం. నిర్గమకాండ 5వ అధ్యాయం 2వ వచనం. నీ దేవుడు ఎవరు? నేను ఆయన మాట విని మీ ఇశ్రాయేలును పంపవలెనా? నేను యెహోవాను ఎరగను, ఇశ్రాయేలును పోనివ్వను, వేల కొలది ఉన్న బానిసలను వదులుకొనుటకు ఫరోకు ఇష్టం లేదు. ఇంకా అహరోనును తన ప్రజలను పంపమని ఒత్తిడి చేసినందున ఫరో ఇశ్రాయేలును పని భారము పెంచెను. చూసారా ప్రియమైన వారులారా, మీ దేవుడు ఎవరో నాకు తెలియదు, అసలు ఆ యెహోవా ఎవరో నేను ఎరగను. ఎరగవా? ఎరగవా? ఆ ఐగుప్తు దేశపు యొక్క రాజుగా, ఫరో రాజుగా కుర్చీలో కూర్చోబెట్టింది ఎవరో తెలుసా? నా దేవుడు, నా రాజు.
అవును, వాక్యమును మనం అదే చూస్తున్నాం. ఈ భూలోకములో ఎవరు రాజ్య పరిపాలన చేయాలో నిర్ణయించేది పరలోకమందున దేవుడు. ఆయన ఎవరిని నిశ్చయిస్తాడో, ఎవరిని నిర్ణయిస్తాడో, ఎవరిని పరిపాలకులుగా కుర్చీలో కూర్చోబెడతాడో అతను దేవుడు నిశ్చయిస్తేనే, దేవుడు నిర్ణయిస్తేనే కానీ ఇతను కూర్చోలేడు. అన్ని రాజ్యాలపైన, అన్ని దేశాలపైన, అన్ని ప్రభుత్వాలపైన దేవుడి యొక్క నిర్ణయం ఉంటుంది. దేవుడు కూర్చోబెట్టాలా. దేవుడు ఎవరినైతే కూర్చోబెడతాడో అతనే కూర్చుంటాడు. ప్రేమైన వారలారా, బబులోను దేశపు రాజు తన హృదయంలో గర్వించాడు. నేను నా తెలివితేటల ద్వారా, నా స్వశక్తి ద్వారా ఇంత స్థాయికి రాజుగా, నెబుకద్నెజరుగా రాజుగా నేను వచ్చాను, గర్వించాడు. అతనికి దేవుడు ఏం చేశాడు తెలుసా? తన గర్వాన్ని అణిచివేశాడు. గర్విష్ఠుల యొక్క గర్వము దేవుడు అరిచి వేస్తాడంట. గర్వపడకూడదు. నీకున్న హోదాని బట్టి గర్వపడకూడదు. నీకున్న ధనాన్ని బట్టి నువ్వు గర్వపడకూడదు. నీకున్న ఆస్తిపాస్తులు బట్టి నువ్వు గర్వపడకూడదు. నీకున్న అందచందములు బట్టి నువ్వు గర్వపడకూడదు. నీకున్న యొక్క వాక్చరిత్రను బట్టి నువ్వు గర్వపడకూడదు. నీకున్న యొక్క పలుకుబడి హోదా, నీకున్న అధికారాన్ని బట్టి నువ్వు గర్వపడిపోకూడదు. ఎందుకంటే గర్విష్ఠుల యొక్క గర్వము యెహోవా అణిచివేస్తాడు. ఏం చేశాడు తెలుసా ఫరో రాజుకి, నెబుకద్నెజరు రాజుకి ఏం చేశాడు తెలుసా? ఇసిరి అడవిలో నూకాడు. 7 సంవత్సరాలు. ఎన్ని సంవత్సరాలు? 7 సంవత్సరాలు. ఎండకి ఎండి, వానకు తడిసి, మంచుకు తడిసి, చలికి గజ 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 వణికి, ఒంటి మీద బట్టలు కూడా లేకుండా అడవిలో పశువులు గడ్డి మేసినట్టుగా, అడవిలో పశువులు గడ్డి మేస్తారే అలాగా 7 సంవత్సరాలు గడ్డి మేశాడు. 7 సంవత్సరాల తర్వాత మానవుని యొక్క మనసు వచ్చింది. అప్పుడు మళ్ళీ ప్రజల్లోకి వచ్చాడు, మనుషుల మధ్యలోకి వచ్చాడు. 7 సంవత్సరాలు పశువులు గడ్డి మేసినట్టుగా గడ్డి మేశాడు. అందుకనే చాలామంది మనుషులు అంటుంటారు, నువ్వు అన్నం తింటున్నావా, నోటి గడ్డి తింటున్నావా అని మాట్లాడతారు. నిజంగా మనుషులు గడ్డి కూడా తింటారు. బుద్ధి మారిపోయినప్పుడు, బుద్ధి లేనప్పుడు గడ్డి తింటాడు. బుద్ధి లేనివాడు గడ్డి తింటాడు, ఇంకేమైనా తింటాడు, ఇంకేదైనా తినేస్తాడు. కనుక జాగ్రత్త. ఇక్కడ ఫరో అంటున్నాడు, నేను యెహోవా అంటే ఏమిటో తెలియదు, ఆయన నేను ఎన్నడని ఎరగను, అసలు ఆయన ఎవరో నాకు తెలియదు, నేను ఆయన మాటని నేను పంపాలా అని గర్వముతో, హేళనగా, చులకనగా దేవుని గురించి మాట్లాడుతున్నాడు. ఒకవేళ నీవు కానీ దేవునికి నమ్మి ఉండకపోవచ్చు, ప్రార్థన చేయక ఉండొచ్చు, నువ్వు మారు మనసు పొందక ఉండొచ్చు, కానీ దేవుని విషయంలో నువ్వు గర్వముగా మాట్లాడకూడదు. ఎందుకంటే ప్రతి వారి యొక్క గర్వాన్ని అణిచివేస్తాడు. ఇప్పుడు ఫరో యొక్క గర్వాన్ని అణిచివేయటానికి దేవుడు చూస్తున్నాడు. అణిచివేయటానికి దేవుడు చూస్తున్నాడు. అణిచివేయటానికి ఏం చేస్తున్నాడో చూద్దాం. ఫరో కంటే దేవుడు గొప్పవాడని తెలుసుకొనున్నట్లు చేసెను. ఎలాగా? మోసే అహరోనులు దేవుడు మీరు మా ప్రజలను వెళ్ళనీయకపోతే ఐగుప్తుల మీదకు తెగులు తెప్పించదనని చెప్పాను. దేవునికి స్తోత్రం. ఏం చెబుతున్నాడు? నేను మీ మాట విని, మీ దేవుని మాట విని నేను మిమ్మల్ని పంపించాలా? మీరు వెళితే నా పని ఎవరు చేస్తారు? మా పనులు ఎవరు చేస్తారు? దొడ్డి పని, పెంట పని, గొడ్డు పని, పొలం పని, ఇంటి పని ఎవరు చేస్తారు? మీరు వెళ్ళిపోతే మాకు ఎవరు దొరుకుతారు? మీలాగా బాగా చేసేవాళ్ళు. అందుకని నేను పంపించాను అని చెప్పేసి ఇంకా పని ఎక్కువ ఒత్తిడి చేశాడు. పని ఇంకా ఎక్కువ పెట్టేశాడు. ఇక నిద్రపోయే టైంలో కూడా పని చేపించటమే. ఎవరు నిద్రపోయే టైంలో పని చేపిస్తారా? తప్పకుండా చేపిస్తారు. మాకు ఆవులు ఉండేది. తర్వాత వాటిని తోలుకొని మేము వరి కుప్పలు కల్లాలకి వెళ్ళే వాళ్ళము. వెళ్ళిన పురుషుల్లో మరి ఆ యొక్క బండ మీద బండ పెట్టి మరి ఆ యొక్క కంకులు ఏదైతే ఉన్నాయో అవి కొట్టి కంకులు కొంచెం రాలిపించేవారు, అంటే ఒడ్లు రాలిపించేవాళ్ళము. రాలిచ్చిన ఒడ్లు ఇంకా మిగిలిపోయినా ఉండిపోయినా ఆ యొక్క గడ్డి మీద ఉండిపోయిన ఆ యొక్క కంకులు ఏదైతే ఉందో అవి పట్ట మీద ఇలా చల్లాలా, చల్లి ఆవుల చేత తొక్కించాలా. ఆవుల చేత తొక్కిన తర్వాత ఆ యొక్క ఒడ్లన్నీ కూడా ఆ గడ్డిని వదిలిపెట్టేస్తుంది. వదిలిపెట్టిన తర్వాత వాటికి తూర్పాలు పోసి వాటిని మరి బస్తాలు పెట్టి మళ్ళీ వాటిని ట్రాక్టర్ మీదనో ఎద్దల బండి మీద వేసుకొని ఇంటికి తీసుకురావాలి. నేను చాలా చిన్న పిల్లవాడినప్పుడు, నేను చిన్న పిల్లవాడిని కాబట్టి ఆవులు కళ్ళం తిప్పటానికి నేను బాగా పనికొస్తాను. అలాగే వాళ్ళు కొట్టి పడేసిన గడ్డి లాగి ఆ కళ్ళంలో పడేయటానికి నేను బాగా పనికొస్తాను ప్రియమైన వాళ్ళ. అలాగా పని చేసి అలాగా మేము ఆ యొక్క కష్టపడి ఆ పనిలో ఉండేవాళ్ళము, చేసేవాళ్ళము. ఇక్కడ రాత్రి మేము సాయంత్రం వచ్చేసరికి, పని నుంచి వచ్చేసరికి 5-6 అవుతుంది. మేము తిని 8-9 గంటలకల్లా తిని మళ్ళీ నిద్రపోయేవాళ్ళము. అలా నిద్రపోతామో లేదో అలా నిద్రపోతాము, అలసిపోయి నిద్రపోతాము, గంట 2 గంటలు నిద్రపోతాము. వచ్చి పిలుస్తారు. మేము ఎక్కడో పొలంలో చిన్న చిన్న పట్టలు వేసుకొని, ఆవులు కదండి ఊళ్ళో కట్టుకోవటానికి స్థలం ఉండదు కనుక ఊరి బయట పొలంలో ఆ బీడు భూమిలో మరి అక్కడ ఆవులు కట్టేసుకొని అక్కడే మాకు ఉంటాని చిన్న పట్టలు కప్పేసుకొని కర్రలతో ఇలా కట్టేసుకొని గూడులాగా కట్టేసుకొని అక్కడ మేము ఉండేవాళ్ళం. వచ్చి నాయకుడు లే, నాయకుడా లే అని ఆ గంట 2 గంటలు నిద్రపోయినారు. రాత్రంతా బంతి తిప్పాల. నిద్ర వచ్చేది నాకు, చిన్నపిల్లవాడిని కదా, నిద్ర వచ్చేది. కనుక నేను ఏం చేసేవాడిని అంటే ఆవు ఆఖరి ఆ బంతి కట్టేవాళ్ళు వరుసగా ఒక మెడకు ఒకటి, ఒక మెడకు తాడు, వరుసగా 10 ఆవులు కట్టేవాళ్ళం మేము. 10 ఆవులు రౌండ్ తిప్పాలా. ఇక నిద్ర వచ్చినప్పుడు ఆవు తోక పట్టుకునేవాడిని. ఇంకా తోక పట్టుకొని ఇలాగనే హాయ్ హాయ్ అనుకుంటూ చేతిలో కర్ర పట్టుకొని హాయ్ హాయ్ అంటూ ఒక ఆవు తోక పట్టుకునేవాడిని. అయ్యే తిరిగేది. ఇక నా పరిస్థితి తెలుసుకునే ఆవులు ఇంకెట్టో ఇతను నిద్రపోతున్నాడు, ఇక మనము ఆగిపోతే మళ్ళీ కుదరదని అవి అలా నడిచేది. ఆ తోక పట్టుకుని వాటి అమ్మట అట్నే నిద్రపోతూ జోగుతూ నిద్రపోతూ నిద్ర భారాన్ని బట్టి పనిచేసేవాళ్ళం. ఎంత పనో, ఎందుకంటే ఆ ఆహారం కోసం మరి తిండి కోసం అలాంటి కష్టపడి వచ్చిన వారిని నేను అంతే. అలాంటిది ఐగుప్తు దేశంలో ఉన్న ఫరో రాజు ఆ పనికి ఇంకా ఎక్కువ పని పెట్టేశాడు, ఎక్కువ పని పెట్టేశాడు, ఇంకెక్కువ కష్టం పెట్టేశాడు, ఇంకా ఎక్కువ వాళ్ళకి పని ఒత్తిడి ఎక్కువ పెట్టేశాడు. అది వాళ్ళ బ్రతుకు తెరువు కోసం కాదు, వాళ్ళని కష్టపెట్టాలని, వాళ్ళు ఇంకా బాధ పెట్టాలని, వాళ్ళు ఇంకా హింసించాలని పెట్టాడు. అయితే మోసే అహరోను రాజుగారికి చెప్తున్నారు, రాజా నువ్వుగిన మా ప్రజలగిన నువ్వు పంపించకపోతే మా దేవుడు గొప్ప దేవుడని, ఆయన సృష్టికర్తని, ఆయన సర్వలోకానికి ఏలేవాడని, ఆయన ఎల్లప్పుడూ జీవించువాడని, సమస్త ప్రజల యొక్క హృదయాలను ఎరిగినవాడని, ఆయన మహోన్నతుడని, ఆయన ఆశ్చర్యకరుడని, ఆయన అద్భుతాలు చేయవాడని, అసాధ్యాన్ని సుసాధ్యము చేసే దేవుడు అని ఆయన మాట వినకపోతే ఈ ఐగుప్తు దేశం మీదకి తెగుళ్ళు రప్పిస్తాడు దేవుడు అని చెప్తున్నాడు. ఇప్పుడు ఫరో రాజు యొక్క గర్వము అనగాల, అణిచివేయాల, అణిచివేయబడుతుంది. ఎలాగో ఇదిగో ఈ తెగుళ్ళు చేత, ఐగుప్తున్న తెగుళ్ళు మనం ధ్యానం చేస్తున్నాము. ఆ యొక్క ప్రకటన గ్రంథములో 16వ అధ్యాయంలో ఉన్న ఆ 7 తెగులు గురించి మనము ధ్యానం చేస్తున్నాం. అవి ఇంకా రాలా, అవి ఎలాగుంటాయో ఈ తెగులను మనం పరీక్షిద్దాం. ఈ తెగులను రాబోయే తెగులకి చాలా సంబంధం ఉంది. ఇక్కడ దేవుని యొక్క ఇశ్రాయేలు ప్రజలు ప్రార్థించేవారు ఉన్నారు. ఇక్కడ కూడా ఇప్పుడు కూడా ఈ తెగుల్లో కూడా దేవుని నమ్మిన వాళ్ళు ఉన్నారు, నమ్మలేని వాళ్ళు ఉన్నారు. అయితే ఎవరు ఎలాగా విమోచించబడతారు? తప్పకుండా మనం ఇది చాలా ఇంట్రెస్ట్గా ఉంది. ఇవి నేను చదువుతుంటే దీని గురించి మాట్లాడాలన్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు చాలా నాకు ఇష్టముగా అనిపించింది. ఇష్టముగా అనిపిస్తూ దీని గురించి మాట్లాడుతున్నాం. అయితే నిర్గమకాండం 7వ అధ్యాయం 17వ వచనంలో, నేను యెహోవానని దీన్ని బట్టి నీవు తెలుసుకుందువనెను. ప్రతి తెగులు ప్రారంభించక మునుపు మోసే అహరోనులు ఫరో యొద్దకు వెళ్ళి మా ప్రజలను పోనివ్వమని అడిగిరి. 10 తెగుళ్ళు వచ్చే వరకు తన హృదయము కఠినపరుచుకొనెను, వారి మాట వినకపోయెను. అహరోను మోసే కర్రను నైలు నది మీద కొట్టగా నీళ్లు రక్తముగా మారెను, చేపలు కప్పలు చచ్చి కంపుగొట్టెను. 7 దినములు 7 దినములు నీళ్లు లేక ఐగుప్తులు బాధపడిరి. ఐగుప్తులు నైలు నదిని దేవతగా ఆరాధించేవారు. అయినా ఫరో ప్రజలకు పంపుటకు నిరాకరించాడు. ప్రియమైన వారులారా, ఇదిగో ఇక్కడ దేవుడు నేను ఎవరో నీకు తెలియాలి కదా, నువ్వు చెప్తున్నావు కదా యెహోవా ఎవరో నాకు తెలియదు, మీ దేవుడు ఎవరో నేను ఎన్నడూ నీ ఎరగను అంటున్నాడు కదా. ఎరిగేటట్టు చేస్తాడు. ఎవరినైనా సరే, నీవైనా నేనైనా మనమైనా ఇంకెవరైనా యేసుక్రీస్తు గురించి కానీ, యెహోవా దేవుని గురించి కానీ, పరమతండ్రి గురించి కానీ హేళనగా మాట్లాడితే, చులకనగా మాట్లాడితే, విర్రవీగి మాట్లాడితే, గర్వించి మాట్లాడితే గర్విష్ఠుల యొక్క గర్వాన్ని దేవుడు అణిచివేస్తాడు. ఆయన ఎవరో నీకు నాకు తెలియచేస్తాడు. ఆయన ఎవరో నీకు అర్థమయ్యేటట్టుగా దేవుడు తెలియచేస్తాడు తప్పకుండా. ఎందుకంటే ఆయన అన్ని కాలంలో ఒకే రీతిగా ఉన్నవాడు. ఆయన ఉన్నవాడు, అనువాడు. ఆయన ఉన్న దేవుడు, అనువాడై ఉంటున్న దేవుడు. ఆయన మొదటివాడు, కడపటివాడు, యుగయుగములు జీవించువాడై ఉంటున్నాడు కదండి. కనుక ఇక్కడ మోసే అహరోను మొత్తం ఐగుప్తులో 10 తెగుళ్ళు వచ్చింది. ఆ 10 తెగులు, ప్రతి ఒక్క తెగులు వచ్చేటప్పుడు, తెగులు రాకముందు రాజుగారి దగ్గరికి వెళ్ళేవారు. రాజా, మా ప్రజలను పంపించు, మేము వెళ్ళి మా దేవునికి ఆరాధన చేసుకుంటాం. పంపించమంటే అతను పోనిచ్చేవాడు కాదు. ప్రతిసారి వీళ్ళు వెళ్ళి అడగటం, ఆయన మనసు కఠినమైపోవటం, హృదయము కఠినమైపోవటం, కఠిన హృదయము కఠినపరుచుకోవటం కదండి. హృదయాన్ని ఎవరు కూడా కఠినపరుచుకోకూడదు, కఠినంగా మాట్లాడకూడదు, ఇతరులను మనసులు నొప్పించేటట్టుగా బాధ పెట్టేటట్టుగా మాట్లాడకూడదు.
వాక్యం నుండి వాక్యం మాట్లాడొచ్చు, వాక్యం నుండి వాక్యమే వివరణ ఇవ్వచ్చు. కానీ వ్యక్తిగతంగా కానీ కావాలని కానీ ఇతరుల మనసులు నొప్పించి బాధ పెట్టే కఠినమైన మాటలు మాట్లాడకూడదు. బాధ పెట్టే మాటలు మాట్లాడకూడదు. ప్రేమతో మాట్లాడండి, ప్రేమించండి, ప్రేమ చూపండి, చేతనైతే వాళ్ళకి సహాయం చేయండి, చేతనైతే వాళ్ళతో స్నేహం చేయండి. అంతేకాని వాళ్ళను బాధ పెట్టేటట్టుగా ఎవరు కూడా చేయకూడదు. దయచేసి మీకు నా వందనాలు చెప్తూ ఉన్నాను. అయితే ఇప్పుడు మోసే చేతిలో కర్ర ఉంది. కాపరికి ఏముంటుంది? గొర్రెల కాపరికి ఏముంటుంది? చేతిలో కర్ర ఉంటుంది. ఆ కర్ర నైలు నది మీద ఏం చేశాడు మోసే? ఆ నైలు నది మీద కొట్టగా ఏమైంది? నీళ్లు రక్తముగా అయిపోయింది. నీళ్లు రక్తమైంది. అలాగే ఎన్ని రోజులు? 7 రోజులు. 7 రోజులు నీళ్లు లేక, తాగటానికి నీళ్లు లేక, రక్తాన్ని తాగుతారా? నీళ్లు ముంచితే ఆ నైలు నది యొక్క నీళ్లు త్రాగటం అంటే తాగితేనే మనుషులు బ్రతుకుతారు కదా. మరి ఆ నీళ్లు తాగితే నీళ్లు మొత్తం ఎర్రగా ఉంది, రక్తమే. అయితే ఇక్కడ ఒకటి గమనించాలి, అక్కడ ఐగుప్తులు దేశంలో ఇశ్రాయేలీయులు కూడా ఉన్నారు, ఇశ్రాయేలు కూడా ఉన్నారు. వాళ్ళు కూడా ఈ బాధను లేక కష్టాన్ని భరించినట్టుగా చూస్తున్నారు. కానీ పూర్తిగా 10 తెగుళ్ళు కాదు సుమా, 1 నుంచి 3 తెగుళ్ళు వరకే వారికి ఈ బాధ, ఈ కష్టం వచ్చింది. మిగతా 7 తెగుళ్ళు ఉన్నాయే, అవి ఇశ్రాయేలుకి ఏమీ చేయలేదు. హల్లెలూయా. ఈ 7 తెగుళ్ళు ఇశ్రాయేలుకి ఏమీ చేయలేదు. రాబోయే 7 తెగుళ్ళు దేవుని ఆరాధించు వారికి, దేవుని ముద్ర పొందిన వారికి, జీవగ్రంథంలో పేరున్న వాళ్ళకి, సృష్టికర్త ఆరాధికులకు ఏమీ చేయదు. ఆ మృగం ఆరాధన చేసిన, మృగముద్ర వేయించుకున్న, మృగాన్ని వెంబడించినా ఆ తెగుళ్ళన్నీ వెంబడిస్తాయి. కనుక ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఈ పరిచర్య కొరకు ప్రార్థన చేయండి. ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకొని తల్ల మర్చిన మాట ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోక తండ్రి, ఇదిగో ప్రభువా, ఈ యొక్క సమయంలో ఇంతవరకు మీరు ఎంతగానో గంభీరంగా మాట్లాడారు. అవును తండ్రి, ప్రకటన గ్రంథం 16 అధ్యాయంలో రాబోయే తెగుళ్ళు ఏ రీతిగా తెగులు నుంచి మేము విమోచించబడాలో ఐగుప్తులు వచ్చిన తెగులుకు సాదృశ్యముగా మీరు మాతో మాట్లాడుతున్నారు. అవును నాయన, పరురాజు మనసు కఠినమైపోయింది. మాలాంటి కఠినమైన హృదయాలు, బండ హృదయాలు నాయన తను మీరు మార్చి క్రీస్తు కలిగిన మనసు మెత్తటి హృదయం దయచండి. మాలో ఉన్న రాతి గుండెని తీసివేసి మాంస గుండెని పెట్టండి ప్రభువా.
అలాగే మీ ప్రేమలు, మీ వాక్యములు, మీ సాక్ష్యములు ఎదుగుటకు కృప దయచేయండి. విన్న బిడ్డలందరినీ దీవించి వారి యొక్క అవసర అక్కలన్నీ తీర్చండి. అలాగే మా ప్రభు నిలబడి నేను వచ్చి వాడిని బట్టి నాతో మీరు మాట్లాడడానికి స్తోత్రాలు. ఈ వాక్యం ఎంతమంది బిడ్డలు ఉన్నారు వారిని దీవించండి. షూటింగ్, ఎడిటింగ్, టెలికాస్ట్ చేస్తున్న బిడ్డలను దీవించండి. మరి ముఖ్యంగా దాతలను ఆశీర్వదించండి. వారికి ఇంకా ఆరోగ్యం, ఆయుష్ని దయచేయి ప్రభు. ఈ పరిచర్య మీరు ఆకడ కొరకు కొనసాగించమని యేసునామములో ప్రార్థన చేసి చిన్న విన్నపంలో అడిగి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. వందనాలు. సెలవు తీసుకుందాం.